Karimnagar, Nizamabad, Medak, Adilabad ఎన్నికల కౌంటింగ్ అంబేద్కర్ స్టేడియంలోని ఇండోర్ స్టేడియంలో ఒక వైపు ఎన్నికల కౌంటింగ్ హడావిడి కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో అంటే దాదాపు ఇక్కడ 800 మందికి పైగా సిబ్బంది ఇక్కడ విధులు నిర్వహిస్తున్నారు. అయితే అంబేద్కర్ స్టేడియంలోని ఇండోర్ స్టేడియంలో కౌంటింగ్ జరుగుతున్న క్రమంలో ఎంతోమంది సిబ్బంది కూడా వాళ్ళ విధులకు హాజరయ్యే క్రమంలో ఇక్కడ గ్రౌండ్లో కుక్కల హడావిడి మాత్రం బీభత్సం సృష్టిస్తున్నాయి. అయితే వచ్చిపోయే అధికారులను చాలా ఇబ్బందులకు గురి చేయడంతో ఇక్కడ వెంటనే జిల్లా యంత్రాంగం అప్రమత్తమై వెంటనే వెటర్నరీ అధికారులకు సమాచారం ఇచ్చారు. అయితే వెటర్నరీ అధికారులు వెంటనే డాగ్ క్యాచర్కు సమాచారం ఇవ్వడంతో వెంటనే రంగంలోకి దిగిన డాగ్ క్యాచర్స్ మాత్రం ఇక్కడికి వచ్చి ఈ అంబేద్కర్ స్టేడియం ప్రాంతంలో ఉన్న కుక్కలను పట్టుకొని వాళ్ళ వ్యాన్లో తరలిస్తున్న దృశ్యాలను అయితే మనం చూస్తున్నాం. పట్టిన కుక్కలను ఇప్పటికే దాదాపు ఒక 10 కుక్కలకు పైగా పట్టి వాటిని ఆ వ్యాన్లో వేసుకొని అక్కడ వెటర్నరీ హాస్పిటల్కు తరలిస్తున్నారు. వెంటనే అక్కడికి తీసుకెళ్లిన తర్వాత అక్కడ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసిన తర్వాత వాటిని బయటకు వదిలిపెట్టే పరిస్థితి మాత్రం నెలకొంది. మొత్తానికైతే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ దాదాపు డాగ్ క్యాచర్స్ ఒక వ్యాన్ తీసుకొని వచ్చి ఒక చిన్నపాటి వలలతో ఆ కుక్కలను పట్టుకొని వాటిని ఆ వ్యాన్లో వేసి ఇక్కడ నుంచి వెళ్ళి తరలిస్తున్న పరిస్థితిని మాత్రం మనం చూస్తున్నాం. మొత్తానికైతే ఇక్కడ దాదాపు కొన్ని వందల మంది అటు పోలీసులు, ఇటు అధికారులు, అదేవిధంగా ఇక్కడ మీడియా మిత్రులు, అదేవిధంగా ఎన్నికలకు సంబంధించి విధులు నిర్వహిస్తున్న అధికారులు మాత్రం చాలా అంటే ఇక్కడ కుక్కల బెడద నుంచి అంటే గేటు నుంచి అంటే ఈ అంబేద్కర్ స్టేడియంలో ఇండోర్ స్టేడియం ప్రాంతంలో ఎన్నికల కౌంటింగ్ నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి 3 రూట్లను కూడా ఏర్పాటు చేశారు. రూట్ నెంబర్ 1, 2, 3. అంటే రూట్ నెంబర్ 1 నుంచి వెళ్ళి ఇక్కడ మీడియా మిత్రులకు, కలెక్టర్ సిబ్బందికి, కలెక్టర్కు సంబంధించిన అధికారులు వస్తున్నారు. అదేవిధంగా సెకండ్ గేట్ నుంచి వెళ్ళి ఎవరైతే ఎన్నికల కౌంటింగ్లో హాజరు కాబోతున్నారో వాళ్ళకు సంబంధించిన వాళ్ళు గేట్ నెంబర్ 2 నుంచి వెళ్ళి లోపలికి వెళ్తున్నారు. అదేవిధంగా గేట్ నెంబర్ 3 నుంచి వెళ్ళి కూడా అంటే ఎవరైతే అభ్యర్థులు ఆయా పార్టీల నుంచి వెళ్ళి అభ్యర్థులు పోటీ చేస్తారో అభ్యర్థులకు గేట్ నెంబర్ 3 నుంచి వెళ్ళి కూడా అనుమతిచ్చారు. ఈ నేపథ్యంలో 3 గేట్ల నుంచి కూడా వస్తున్న క్రమంలో ఈ కుక్కల బెడద మాత్రం చాలా తీవ్రంగా ఉంది. దీంతో అంటే ఈ లోపలికి వస్తున్న క్రమంలో అటు బండ్లు కానీ ఇటు అంటే కార్లు కానీ అదేవిధంగా ఈ వాటికి సంబంధించిన అధికారులు వస్తున్న క్రమంలో ఇక్కడ చాలా మటుకు అంటే ఒక 10-15 కుక్కలు మాత్రం ఇక్కడ ఆ భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. అంటే అరుస్తూ వాళ్ళ వెంబడి పడుతూ మొత్తానికైతే వాళ్ళను ఆ ఇబ్బందులకు గురి చేయడంతో వెంటనే ఇక్కడ జిల్లా యంత్రాంగం మాత్రం అప్రమత్తమైంది. ఇక్కడ ముగ్గురు వ్యక్తులు వచ్చి ఇక్కడ నెట్టు సహాయంతో ఆ కుక్కలను పట్టుకుని వాటిని వెంటనే ఇక్కడ ఈ వాటికి సంబంధించిన వ్యాన్లలో ఇక్కడ తరలిస్తున్న దృశ్యాన్ని కూడా మనం చూస్తున్నాం. మొత్తానికైతే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ దాదాపు అంటే ముగ్గురు సంబంధించిన వ్యక్తులు ఇక్కడ డాగ్ క్యాచర్స్కు సమాచారం అందించడంతో ఇక్కడ కుక్కలను పట్టుకొని ఆ వ్యాన్లో ఎక్కించి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. మనం చూడొచ్చు ఇక్కడ దాదాపు అంటే ఈరోజు ఉదయం నుంచి వెళ్ళి మాత్రం అంటే 8 గంటల నుంచి వెళ్ళి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ఈ కౌంటింగ్ కేంద్రం నుంచి వెళ్ళి ఆ కుక్కలను ఆ వెటర్నరీ హాస్పిటల్కు తరలిస్తున్న దృశ్యాలను మాత్రం చూస్తున్నాం. అయితే ఇక్కడ నుంచి వెళ్ళి మొత్తానికైతే ఈ వెటర్నరీ హాస్పిటల్కు తరలించి ఆ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసిన తర్వాత వాటిని మొత్తానికైతే వదిలిపెడుతున్నారు. ఇప్పటికే దాదాపు ఈ కుక్కల బెడద karimnagarలోని 60 డివిజన్లలో చాలా చాలా ఉంది. ఇప్పటికీ ఎన్నిసార్లు my3 channel చాలాసార్లు ప్రసారం చేశాము. ఈ కుక్కల బెడదతో చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ karimnagar, Medak, Adilabad, Nizamabad ఇక్కడ కౌంటింగ్ జరుగుతున్న నేపథ్యంలో దాదాపు ఇక్కడ 4 జిల్లాలకు సంబంధించిన అధికారులు కూడా అదేవిధంగా సిబ్బంది కూడా దీనికి కౌంటింగ్ కేంద్రాలకు వచ్చి వాళ్ళు విధులు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో ఇక్కడ ఇబ్బందికి గురి చేస్తున్నాయన్న సమాచారం రావడంతో మొత్తానికైతే జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. దాంతో వెటర్నరీ అధికారులు మాత్రం వీళ్లకు సమాచారం అందించడంతో ఒక వ్యాన్ సహాయంతో మొత్తం కుక్కలను మొత్తం తీసుకొని ఇక్కడ జాలీల సహాయంతో పట్టి ఆ కుక్కలను ఆ వెటర్నరీ హాస్పిటల్కు తరలిస్తున్న దృశ్యాన్ని అయితే చూస్తున్నాం. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.